హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. చాలామంది అమ్మఒడి అమౌంట్ ఇంకా క్రెడిట్ కాలేదు క్రెడిట్ కాలేదని చాలామంది మన కామెంట్లో అడగడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఏంటంటే, కొంతమంది కేటగిరీల వారికి అయితే అమ్మఒడి వర్తించదని సిఎం జగన్ గారు అయితే గత వారం రోజుల క్రితం అయితే జీవో విడుదల చేయడం జరిగింది. అయితే పక్కాగా ఎవరికైతే అమౌంట్ పడదు, ఏ కేటగిరీల వరకు వెయ్యరు అనేది అయితే ఈ వీడియో తెలియజేస్తాను. అయితే ఇంకా ఎవరైతే అమ్మఒడి అమౌంట్ చెక్ చేసుకోలేదో వాళ్ళందరూ కూడా లింక్ అనేది కూడా మీకు ఏ విధంగా చెక్ చేసుకోవాలనేది అయితే లింక్లు ప్రొవైడ్ చేస్తాను. ఈ వీడియో పూర్తిగా చివరి దాకా చూస్తే ప్రతి ఒక్కరికి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. ఫ్రెండ్స్, మీరు ఫస్ట్ టైం మన ఛానల్ వచ్చినట్టయితే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డైలీ ఫాలో అవ్వండి. ఫ్రెండ్స్, చాలామంది వీడియోస్ చూస్తారు కానీ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయట్లేదు. మీరు చేస్తారని కోరుకుంటూ ఇంకా ఆలస్యం చేయకుండా మనం వివరాలకు వెళ్ళినట్లయితే ఇక్కడ మనం చూడొచ్చు, అమ్మఒడి అనేది వీరికి వర్తించదు. అమ్మఒడి పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కొత్త మార్గదర్శకాలు తెచ్చింది. దీని ప్రకారం ఎవరైతే విద్యార్థులు ఉంటారో ఐటీఐ కానివ్వండి, పాలిటెక్నికల్, ఐఐటీలో, త్రిబుల్ ఐటీలో చదివే వారికి అమ్మఒడి వర్తించదని విద్యాశాఖ అయితే స్పష్టం చేసింది. వారందరికీ కూడా జగనన్న వసతి దీవెన, విద్యా దీవెన అమలు చేస్తామని కూడా తెలిపింది. అయితే ఈ అమ్మఒడి పథకం ద్వారా లబ్ధిదారులు ఈ నెల పదకొండున అందరికీ ఖాతాలో వేయడం జరిగింది నిన్న. ఇది అందరికీ తెలిసిన విషయమే ఫ్రెండ్స్. చూసారు కదా, ముఖ్యంగా ఎవరైతే ఐటీఐ, పాలిటెక్నికల్, త్రిబుల్ ఐటీలో ఉన్న అభ్యర్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి అందరికీ కూడా అమ్మఒడి అనేది క్రెడిట్ కాదు, ఎందుకంటే వాళ్ళకి వర్తించదు. వాళ్ళకి తేల్చి చెప్పేశారు అనమాట. వాళ్ళందరికీ ఏది వేస్తారంటే జగనన్న విద్యా దీవెన మరియు వసతి దీవెన అమలు చేస్తామని వాళ్ళకి వాళ్ళకి అమౌంట్ అనేది విద్యా దీవెన, వసతి దీవెన అమలు చేస్తుంది అనమాట. అయితే చాలామంది ఇప్పటికీ మీరు కామెంట్ పెట్టినట్లయితే కొంతమందికి అయితే ఐటీఐ మరియు పాలిటెక్నిక్ వీళ్ళకైతే క్రెడిట్ కాదు, అది తేల్చి చెప్పేశారు. మీరైతే ఎదురు చూడాల్సిన అవసరం కూడా లేదు. అమ్మఒడి పథకానికి సంబంధించి మీరైతే మళ్ళీ ఫ్రెష్గా జగనన్న విద్యా దీవెన, వసతి దీవెన అయితే అప్లై చేసుకోండి. ప్రతి ఒక్కరు కాలేజీకి వెళ్ళి మీ యొక్క బ తంబు వేసేసి జన్మభూమి పార్టల్లో మీరు అప్లికేషన్ ఇచ్చినట్లయితే ఖచ్చితంగా విద్యాశాఖే మీకు ఈ కాలేజ్ యాజమాన్యం అయితే భవిష్యత్తులో మొత్తం అందరూ కూడా వచ్చేటట్టుగా చేస్తుంది. ఇంకా ఎవరైతే అప్లై చేసుకోవాలో వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోండి. నెక్స్ట్ మంత్ అనేది అమ్మఒడి సారీ జగన్ విద్యా దీవెన, వసతి దీవెన వేసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇంకా ఎవరైతే అమౌంట్ క్రెడిట్ కాలేదో వాళ్ళందరూ కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎలిజిబుల్ లిస్టులో అమ్మఒడి పథకానికి సంబంధించి మీ పేరు ఉందో లేదా చెక్ చేసుకుని లింక్ అయితే ఇచ్చాను, ముందు చెక్ చేసుకోండి. లింక్లో పేరు ఉన్నట్లయితే అమౌంట్ పడిందా లేదా అనేది కూడా వీడియో కింద నా డిస్క్రిప్షన్లో మీకు దాదాపుగా ముప్పై ఐదు బ్యాంకుల నెంబర్లు అయితే కస్టమర్ కేర్ నెంబర్ ఇవ్వడం జరిగింది. ఆ నెంబర్కి మిస్ కాల్ ఇచ్చినట్లయితే మీ అమౌంట్ పడిందా లేదా అనేది మీ యొక్క మెసేజ్ ద్వారా రావడం జరుగుతుంది. ఇది బ్యాంక్ ఖాతాకు ఫోన్ నెంబర్ లింక్ చేస్తే తప్ప మెసేజ్ అయితే రాదు. ఇదైతే ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి. ఇది ఫ్రెండ్స్ వీడియో మిత్రులు షేర్ చేయండి. వీళ్ళకైతే ఖచ్చితంగా ఐటీఐ, పాలిటెక్నికల్, త్రిబుల్ ఐటీలో ఉన్న వారికి అయితే అమౌంట్ అయితే వర్తిస్తుందని తేల్చి చెప్పడం జరిగింది. కాబట్టి ఇది అందరూ అర్థం చేసుకోవాలి. ఇది ఫ్రెండ్స్ వీడియో. జై హింద్.